సహారా డబ్బులను ఖాతాదారులకు చెల్లించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసినా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందంటూ సహారా బాధితులు, ఏజెంట్లు ఆందోళన చెందుతున్నారు. తక్షణమే సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేసి సహారా డబ్బులను ఖాతాదారులకు జమ చేయాలని బాధిత ఏజెంట్లు డిమాండ్ చేస్తున్నారు. సహారా డబ్బులను చెల్లించకపోతే ఏజెంట్లు తీసుకునే నిర్ణయాలకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరిస్తున్నారు. కాశీబుగ్గ సహారా కార్యాలయం వద్ద విలేకరుల సమావేశంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బైపల్లి సత్యరాజు మాట్లాడుతూ కంపెనీకి నమ్మి అన్ని రకాలుగా మోసపోయామన్నారు. గత పన్నెండేళ్లుగా సహారా సంస్థ చేసిన దారుణానికి సామాన్యులైన ఖాతాదారులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఏజెంట్లుగా తాము గ్రామాల్లో తిరగలేకపోతున్నామని, కట్టిన డబ్బులు తమకు ఇవ్వాలని ఖాతాదారులు మా ఇళ్ల వద్దకు వచ్చి ఒత్తిడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం చొరవ చూపి సహారా ఖాతాదారులకు న్యాయం చేయకపోతే ఉద్యమాలను ఉధృతం చేసి రోడ్లపైకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతుందని ప్రభుత్వానికి హెచ్చరించారు. సమావేశంలో చింతాడ మాధవరావు, కాశీ విశ్వనాథం, రామ్ చరణ్, రూప్ సుందర్, కెకే విశ్వనాథం, గుడ్ల చంద్రమౌళి, డోకి సూర్యారావు, శ్రీనివాస్, ధనురాజ్, ధర్మారావు, షణ్ముఖరావు, C H Lokeswararao, S S Sundarrao, S Ramarao తదితరులు పాల్గొన్నారు.
హౌసింగ్ డివిజన్ అనే రెండు స్కీమ్స్ వల్ల ఖాతాదారులు ఖాతాలోకి నేరుగా సెబీ వాళ్ళు ఇది రాంగ్గా మీరు కలెక్ట్ చేస్తున్నారని సహారా వాళ్ళకి ముట్టికాయలేస్తూ వాళ్ళకి రిఫండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ వడ్డీతో సహా రిఫండ్ ఇవ్వమని చెప్తే సహారా వాళ్ళు మా నుండి ఏ ఖాతాదారుడికి కూడా డబ్బులు ఇవ్వకుండా గత పన్నెండు సంవత్సరాలుగా ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ బాండ్ మెచ్యూరిటీ అయిపోయినా ఆ ఖాతా ఆ ఖాతాదారుడికి మెచ్యూరిటీ డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ తిరిగి వేరే బాండు కన్వర్ట్ చేసి క్యూసాప్ అని కోఆపరేటివ్ సొసైటీల్లో ఏదైతే star multi cooperative society, credit cooperative society అని సౌత్ సైడ్ we ఈ క్రియేట్ చేసి ఈ కన్వర్ట్ చేసే బాండ్స్ మెచ్యూరిటీ అయిపోతున్నా మెచ్యూరిటీ అయిపోతున్నా మళ్ళీ మళ్ళీ రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి మార్చి మార్చి మాకు ఖాతాదారులకి ఏజెంట్లకి అన్యాయం చేయడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు ఖాతాదారులు నేరుగా supreme court honourable supreme court ఆదేశాల మేరకు ఈరోజు మాకేదో ఐదు వేల కోట్లు గత సంవత్సరం జూలైలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అమిత్ షా గారు సిఆర్సిఎస్ అనే పోర్టల్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మాకు రిలీజ్ చేయడం జరిగింది. దాని ఫలితం ఏంటంటే సెంట్రల్ రిజిస్టర్డ్ కోఆపరేటివ్ సొసైటీ దాని ఫలితంగా ఒక పోర్టల్ రిలీజ్ చేసి ఆ పోర్టల్ ద్వారా మాకు భారతదేశంలో ప్రతి ఒక్క ఖాతాదారుడు అప్లై చేసుకోండి, నేరుగా చిన్న మొత్తాలకి పదివేల రూపాయలు వేస్తాం, అంచెలంచెలుగా ఎన్ని లక్షల రూపాయలు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా మేము వాళ్ళ అకౌంట్లో వేస్తామని మీడియా సాక్షిగా భారతదేశం మొత్తం తెలిసేటట్లు శ్రీ అమిత్ షా గారు వివరణ ఇవ్వడం జరిగింది.
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి, తొమ్మిది నెలల్లో ఆ ఖాతాదారుడికి పేమెంట్ అయ్యమంది. కానీ నేటికి జూలై నుండి జూలై వరకు సంవత్సరం అయిపోయి ఇప్పుడు ఆగస్టు వచ్చేసింది. ఈ రోజు వరకు ఏ ఖాతాదారుడికి ఫైవ్ పర్సెంట్ మాత్రమే పేమెంట్ చేయడం జరిగింది. అంటే పదివే లక్ష మందిలో ఒక్కడికి పడ్డది. కారణం ఏంటంటే ఈ సహారా కంపెనీ ఈ సిఆర్సికి వాళ్ళ డేటా ఇవ్వకపోవడం. ఉదాహరణకి మీరు సింపుల్ లాజిక్ నేను చెప్తున్నానండి. మనం ఒక బ్యాంకులో ఓ లక్ష రూపాయలు డిపాజిట్ చేయాలనుకున్నాం అనుకోండి, ఆ లక్ష రూపాయలకి ఒక అప్లికేషన్ నింపుతాడు బ్యాంక్ ఎంప్లాయీ. నింపిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు ఆడికి మెచ్యూరిటీ వస్తుంది. ఈ బాండ్ పట్టుకొని బ్యాంక్కి వెళ్ళిన తర్వాత మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇదండి మేము క్లెయిమ్ చేసుకున్న ఫామ్స్, మేము క్లెయిమ్ చేసుకున్నాము. ఇవి ఒరిజినల్ బాండ్స్ అండి. ఇది క్లెయిమ్ నెంబర్ అండి. ఇది సిఆర్సి వాళ్ళు మాకు మీ సేవలో అప్లై చేసుకుంటే ఇది వచ్చిన బా ఫామ్ అండి. ఇది ఇది జూలైలో ఆగస్టులో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో మేము అప్లై చేసుకోవడం జరిగింది. మేము డిపాజిట్ చేసిన బాండ్లు చూడండి. సహారా సంస్థడు మాకు ఇన్ని రకాల బాండ్లు ఇచ్చేస్తే, ఇన్ని రకాల బాండ్లు ఇచ్చాడండి సహారా సంస్థడు. మేము డబ్బులు కట్టలేదంటే ఈ సీల్ ఎవరిది, ఈ బాండ్ ఎవరిది? మీరు ఖాతాదారుడు పూర్తిగా లేడనడం ఎంతవరకు ఇది సమంజసము? మీరు ఆ విజ్ఞప్తితో ఆలోచించండి మేడం గారు. దయచేసి మీ మాటలను వెనక్కి తీసుకోండి, లేదా మాలాంటి వాళ్ళని అందరినీ కూడా మీరు స్వయంగా మీరు స్వయంగా పిలిపించండి. పిలిపించి మా దగ్గర ఉన్న బాండ్స్ జెన్యున్ బాండ్స్ అని మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి సహారా సంస్థ వారు సహారా సంస్థ వాళ్ళు మోసం చేస్తే సహారా సంస్థ వాళ్ళు మోసం చేస్తే సహారా సంస్థ వాళ్ళని వదిలేసి మాలాంటి ఖాతాదారుల్ని, పేదవాళ్ళని, దీనికి సబ్జెక్ట్ పూర్తిగా తెలియని వాళ్ళ దగ్గర మేము కట్టించడం జరిగిందండి. దీనివల్ల బాండ్లో పేరు ఒకటి ఉంటుంది, తర్వాత కొన్ని దగ్గర నార్త్లో సర్నేమ్ ముందుకు ఉంటుంది, వెనక్కి ఉంటుంది, నేమ్ ముందుకు ఉంటుంది. మా దగ్గరికి వచ్చినాడికి సర్నేమ్ ముందుకు ఉంటుంది, పేరు వెనక్కి ఉంటుంది. సో ఈ అన్ని డెఫిషియన్సీస్ మీరు పెట్టి, సిఆర్సీ వాళ్ళు పెట్టి మీరు అవన్నీ కరెక్షన్ చేయండి. మేము ఏవైతే జెన్యున్ బాండ్స్ అని పెట్టామో జెన్యున్ బాండ్స్కి మీరు రిటర్న్స్గా మీరు మాకు పదివేల రూపాయలు వేస్తామన్నారు. పదివేల రూపాయలు ఏ ఖాతాదారుడికి పడలేదు. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు పోర్టల్లో రిలీజ్ చేశారని గౌరవ అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. ఆ ఐదు లక్షలు రిలీజ్ చేసిన సిఆర్సిఎస్ పోర్టల్ ఓపెన్ చేస్తే ఎవరు కూడా ఓపెన్ అవ్వదండి. ఒక్క ఒక్క ఖాతాదారుడు ఖాతాదారుడు కూడా అప్లై చేసుకోవడం పోర్టల్ ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్. కానీ అది ఆన్ చేస్తే ఏ సిస్టంలో ఆన్ చేసినా ఆ పోర్టల్ ఓపెన్ అవ్వట్లేదు. రీసబ్మిషన్ పెట్టుకుంటామన్నా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. పార్లమెంట్లో మీరేం చెప్తున్నారు? Genuine bonds, genuine genuine bonds sir ఇవి. సహారా వాడు మీకు డేటా ఇవ్వకపోతే మా తప్ప మా తప్పండి. ఖాతాదారుడికి ఇష్టం వచ్చినట్టు ఇక్కడ తిప్పుతున్నారు. వాళ్ళు చేశారండి పన్నెండు సంవత్సరాలుగా బాండు ఏదైతే మొట్టమొదటి వచ్చింది సమస్య ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు సహారా సంస్థ వాళ్ళు చేసింది, మేమైతే చేయలేదండి. దయచేసి మిత్రులందరూ, మీడియా సోదరులు కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, మా వాయిస్ని సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళండి. లేదంటే మేము ఖాతాదారులతో ఆందోళన చేసి ఉధృతంగా ఈసారి ప్రతి దగ్గర జిల్లా హెడ్ క్వార్టర్ని మేము నిర్బంధం చేయడం జరుగుతుంది. మా దగ్గర
అమ్మైనా ఎంత మొత్తంలో ఈ డబ్బులు వచ్చాయి, ఎంత మొత్తంలో ఈ కస్టమర్లకు డబ్బులు ఇవ్వాలి, బేజూరు వేసుకొని ఇస్తే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది. మరి సహారా ఇండియా పరివార్ ప్రజల నుండి వసూలు చేసినటువంటి డబ్బులు ఆస్తుల రూపంలో దేశంలో ఉన్నాయని నిన్ననే విత్త మంత్రి గారు నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి గారు చెప్పారు. అమ్మా, యాంబీ వ్యాలీ పదివేల ఎకరాలు ఒక బోతల స్వర్గం, అది మీరు చూసుంటారు, మీకు అవగాహన ఉంటుంది. అది అమ్మేనే ఇవ్వండి, తనఖా పెట్టైనా ఇవ్వండి. అది ఇవ్వడానికి అనేక లిటికెంట్లు ఉన్నాయి అంటున్నారు. ప్రభుత్వం తలుచుకుంటే, మీరు తలుచుకుంటే ఏ లిటికెంట్ అయినా ఎందుకు సర్దుకుపోదు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పదమూడు కోట్ల మంది భారత ప్రజలకి, ఈ సహారా ఇండియా పరివారంలో ఉండే కస్టమర్లకి న్యాయం చేయాలనే చిత్తశుద్ధి మీలో ఉంటే ఆ లిటికెంట్లన్నీ తొలుగుతాయమ్మా. ఏం లిటికెంట్లు ఉంటాయమ్మా? దాని మీద మహా అంటే ఏవో బ్యాంకుల దగ్గర ఎంతో కొంత అప్పులు తెచ్చుంటారు. ఆ అప్పులు ఓకే, సహా ఆ యాంబీ వ్యాలీ అమ్మి, అలాగే గోరఖ్పూర్లో ఉండేటటువంటి ఆస్తులు అమ్మైనా దానికి పనిష్మెంట్ అయితే సహారా ఇండియా పరివారికి ఇచ్చైనా మీరు డబ్బులు ఒక దగ్గర పోగు చేసి మీరు ఇవ్వండి. ఎవరో ఒక అభ్యర్థి గౌరవ సభ్యుడు అడిగిన దానికి మీరేమన్నారు? మీ సమాధానం మేమైతే చేయలేము. ప్రభుత్వాలు చేయకపోతే మరి ఇంకెవరు చేస్తారు? ప్రభుత్వం చేయకపోతే ప్రజలకి న్యాయం ఎవరు ఎవరు చేస్తారు? ప్రభుత్వాలు అనుమతులు ఇస్తే కదా ఇలాంటి సంస్థలన్నీ వస్తున్నాయి. ప్రజల్ని చైతన్య చైతన్యవంతులైతే ఈ ప్రజలు ఎందుకు పెట్టుబడులు పెడతారు? దేశంలో ఎందుకు మోసాలు జరుగుతున్నాయి? నీతివంతుల సంఘానికి అధ్యక్షులు నీతివంతుల ప్రభుత్వాలు కదా. మరి మీరు దయచేసి మీరైతే ఈ ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎంతసేపు సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నాయి, దేశంలో ఉన్న సుప్రీం కేసుల పరిస్థితులు ఇవన్నీ ప్రభుత్వాలు తలుచుకుంటే ఏం జరుగుతున్నాయో మనకు తెలియదా? దయచేసి మీరు సహారా ఆస్తులు అమ్మేయినా అమ్మేయండి. సంస్థ ప్రజలకి మోసం చేసింది కాబట్టి ఆస్తులు అమ్మైనా ఎంత డబ్బు వస్తుందో ఆ డబ్బులు మొత్తం క్రోడీకరించి కస్టమర్లకు ఎంతైతే డబ్బులు ఇవ్వాలో ఆ డబ్బులు సర్దుబాటు చేసి ప్రజలకి జెన్యును సహారా ఇండియా పరివార్ పేరుతో ఇచ్చేటటువంటి ప్రతి బాండు కూడాను జెన్యును.
వర్క్ చేస్తున్నాను సారు. ఈ రోజు కూడాను సరైన న్యాయం జరగలేదు. ప్రతి కస్టమర్ కూడాను ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే మేము వాళ్ళకి ఏం చెప్తాం సారు? మేము హ్యాపీగా ఉండలేకపోతున్నాము. ఇన్ని ఇన్నిసార్లు ప్రతిదానికి కొరీలు కొరీలు అని చెప్పి ఈ రోజు వరకు కూడాను సంస్థ డబ్బులు ఇవ్వలేదు. అలాగని గవర్నమెంట్ చేతికి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ కూడా మాకు సరైన న్యాయం చేయలేదు. మేము కస్టమర్కి ఏం చెప్తాం? మాకు ఏజెంట్గా మేము బతకాలా చచ్చిపోవాలి కూడా మాకు తెలియట్లేదు సార్.
ఇది నిజాయితీ అంటే వెరిఫికేషన్ చేసేది అవునా కాదా, ఇది మంచిదా కాదా, జెన్యునా కాదనే విషయాన్ని నిర్ధారించమన్నారు. అలాంటి నిర్ధారణ సహారా వాళ్ళు చేయలేదు సార్. ఈ సహారా వాళ్ళు చేయకుండా మభ్యపెట్టి మోసం చేశారు. వీళ్ళు పంపించినటువంటి డేటా వాళ్ళకి అందక వాళ్ళు సహారా కస్టమర్ లేరని చెప్పి రావట్లేదని చెప్పి ఈ విషయాన్ని ప్రస్తావించి చెప్తున్నారు సార్. ఈ విధంగా మేము మోసపోతున్నాం. కాబట్టి దయచేసి ఒకే ఒక విషయం చెప్తున్నాను సార్, ఏంటంటే ఎంతమంది కస్టమర్లు ఉన్నారో అందరి దగ్గర బాండ్లు ఉన్నాయి. అవి నిక్కచ్చైనటువంటి బాండ్లు సార్, నిజాయితీగా కస్టమర్లు కట్టినటువంటి బాండ్లు సార్. ఇది ఇది వాస్తవం, ఇందులో ఎలాంటి అనుమానము లేదు. కానీ నేను ఏమంటానంటే కట్టినటువంటి ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర ఉన్నటువంటి బాండును సహేతుకంగా పరిశీలించి వాళ్ళ ఆధారు, బ్యాంక్ ప్రూఫ్ను, అలాగే యాభై వేలు దాటితే పాన్ కార్డుని పరిగణలోకి తీసుకొని ప్రతి ఒక్క కస్టమర్కి కూడా సహారా పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి వారికి ఎంతవరకు ఎంత మొత్తంలో సరిపోతుందో అంత తగ్గట్టుగా కుదువు పెట్టేయండి సార్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకోటి సార్, ఈ భవిష్యత్తు లేనటువంటి నిరుద్యోగులు ఇలా సంస్థలకు నమ్మి వీటిని కట్టించి నలుగురికి ఉపయోగపడ్డారు సార్. వాళ్ళ పొదుపు గుణాన్ని నేర్పారు సార్. అటువంటిది ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమయ్యేవి కొన్ని గవర్నమెంట్లు కూడా సార్. కాబట్టి ఒకే ఒక విషయాన్ని నేను లాస్ట్లో చివరిగా చెప్తున్నాను సార్. ఈ సమస్యకు పరిష్కారం కానీ దొరకకపోతే చేయవలసిందంటే స్వచ్ఛంద మరణం తప్ప ఇంకోటి లేదు సార్. స్వచ్ఛంద మరణానికి మేము అందరం ముందుకు పోతాం. దీన్ని ఏమండి గవర్నమెంట్ ఏం చేస్తుందో మా ప్రాణాలకి వాళ్ళు అడ్డుగా నిలబడి అయ్యా ఇలా జరిగింది అన్యాయం అని చెప్పి మమ్మల్ని ఆదుకుంటారు, లేదా మా మరణానికి వాళ్ళు కారణం అవుతారో తెలియజేయమని.